వాగ్దేవ్యై నమః. ధూర్జటి మహాకవి రచించిన శ్రీకాళహస్తి మహత్యం కావ్యానికి స్వాగతం. అంతన్ పూర్వపు వైరముందలచి వింధ్యగ్రావకూటంబులు అభ్రాంతం బంతయు కప్పెనో జలధి ఆత్మారాతిపై బోయి నిశ్చింతుంగాకని ఎత్తివచ్చెనో తనుంచెండాడు భాస్వంతు మాయింతుంగాకని నిల్చెనో ఇరులునా ఏతించే కాలాభ్రముల్. మేరు పర్వతంతో పూర్వం ఏర్పడని వైరాన్ని తలపోసి వింధ్య పర్వత శిఖరం ఆకాశమంతా కప్పివేసిందో, తన జలమునంతటినీ ఆపోసన పట్టిన కారణంగా తనకు శత్రువైన అగస్త్యుని జయించాలి అని అనుకొని సముద్రము దండెత్తి వచ్చిందో, చీకటి తనను మరుగుపరిచే సూర్యుణ్ణి మరుగుపరుస్తాను అనుకుని వచ్చిందో అన్నట్లుగా నల్లని మేఘాలు కమ్ముకున్నాయి. ఇది వర్షారంభ సూచన. మొగులు మొగులున మెరుగులు నిగుడదొడగే, మెరుగు మెరుగున నురుములు మెండుకొనియే, ఉరుమనురుమంగ పిడుగులు ఉప్పతిల్లే, ఇంతకంటెను వర్షంబు ఎక్కుడయ్యే. ప్రతి మబ్బు నుండి మెరుపులు వ్యాపిస్తున్నాయి. ప్రతి మెరుపులోనూ ఉరుములు అతిశయిల్లాయి. ఉరుమగా ఉరుమగా పిడుగులు సంభవించాయి. ఈ మెరుపులు, ఉరుములు, పిడుగులు అనే వాటి పరిమాణాన్ని మించి అధికంగా వాన కురిసింది. ప్రళయవేళా సముద్భవ పుష్కలావర్తకాది పయోదవర్షాంబువనగా ఊర్ధ్వాండకర్పరం ఉరుములచే వ్రక్కలై కారు ఆవరణంబువనగా చండాంశుకరములు జలరూపమై ధరాభువనంబునొక్కటా పొదివెననగా ధరణిపై పారంగ సురలు దీర్చిన అభ్రగంగా ప్రవాహంపు కాల్వలనగా వాయువును మిన్ను తేజంబు వసుమతియును జీవనాకారముగను వర్షింపదొడగే నీరు నేలయు మెరుగును నింగిగాట్పు తానయై మునివోడక తపము చేసే.
ప్రళయపు వేళ పుట్టిన పుష్కలావర్తకాది మేఘముల వాన నీరో అన్నట్లు పైనున్న బ్రహ్మాండము యొక్క పెంకు మేఘధ్వనుల వల్ల ముక్కలై స్రవిస్తున్న ఆవరణ జలము అన్నట్లు సూర్యకిరణాలు జలస్వభావము కలవై ఏకకాలంలో భూమిని ఆవరించాయా అన్నట్లు భూమి మీద ప్రవహించడానికి దేవతలు ఏర్పరిచిన ఆకాశగంగ ప్రవాహమా అన్నట్లు పంచభూతములు జలాకారములో వర్షింపనారంభించాయి. అగస్త్య మహర్షి భూమికి తానే భూమి అయి, జలములకు జలమై, తేజమునకు తేజమై, వాయువునకు వాయువై, ఆకాశానికి ఆకాశమై భయపడకుండా తపస్సు చేస్తున్నాడు. జంతు నివహంబువణంకను అణంకువేగి యోషాతతి ప్రాణవల్లభుల సంతతమున్ పరిరంభణంబులన్ ప్రీతులజేయా సూర్యశశిబింబమటంచు చకోర దంపతుల్ భీతి దొరంగా వచ్చెను అతి భీకర శీతము శీతకాలము వచ్చెను అతి భీకర శీతము శీతకాలము. అటు పిమ్మట ప్రాణి సమూహం చలికి కంపించగా స్త్రీలు నిగ్రహశక్తి కోల్పోయి భర్తలను ఎల్లప్పుడూ కౌగిలిస్తూ ఉండగా వారు స్వయముగా చేసే ఆ కౌగిలింతలకు భర్తలు ప్రీతి చెందగా మంచు కప్పడం చేత సూర్యబింబం చంద్రబింబముగా భ్రమించి చకోర పక్షులు సూర్యుని విషయంలో భయమును వీడగా అతి భయంకరమైన హిమపాతము గల శీతాకాలం వచ్చింది. నిండు మనంబుతో విచిత నీరతి కుత్తుక బంటి నీటిలో నుండి తదుగ్ర శైత్యమున కోర్చి తపంబొనరింప భీతిని ఆఖండల ముఖ్యులు అవ్విధికి గ్రక్కున చెప్పిరి వారిగూడి ఆ తండును పోయి శంకరు సదాశివు సోమునిగాంచి భక్తితో. అగస్త్య మహాముని శీతాకాలంలో కుత్తుకబంటి నీటిలో నిలిచి భయంకరమైన చలికి సహించి తపస్సు చేసే సమయంలో ఇంద్రాది దేవతలు ఆ విషయాన్ని బ్రహ్మకు చెప్పగా బ్రహ్మదేవుడు వారితో కలిసి కైలాసానికి పోయి శివుణ్ణి దర్శించాడు. క్రోడాకారముదాల్చి పోత్రమున వైకుంఠుండు భూభేదన క్రీడాలంపటుడయ్యు నీ పదము వీక్షింపంగలేడయ్యే నే చూడంగంటి ఫలించె నా తపమటంచున్ మ్రొక్కి కన్నీరు తోటోడన్ రెప్పల చిప్పిలంగా పునరుక్తుల్గాగా ప్రార్థించుచు. వరాహరూపం ధరించి శ్రీ మహావిష్ణువు ముట్టెతో భూమిని పెల్లగించే క్రీడలో ఆసక్తుడైన నీ స్థానాన్ని చూడలేకపోయాడు. నిన్ను చూసే భాగ్యం నేటికి నాకు కలిగింది, నా తపస్సు ఫలించింది అని పలుకుతూ నమస్కరించి బ్రహ్మదేవుడు ఆనంద బాష్పాలు జాలువారుతూ ఉండగా చెప్పిన మాటలేనే మళ్లీ మళ్లీ చెప్తూ ప్రార్థన చేశాడు. శివలింగము యొక్క ఆద్యంతాలను చూడడానికి బ్రహ్మ హంసరూపంలోనూ విష్ణువు వరాహ రూపంలోనూ ఆకాశానికి పాతాళానికి పోయినా తుది మొదలు కనుగొనలేకపోయారు. ఆ కథని ఇక్కడ ప్రస్తావించాడు బ్రహ్మదేవుడు.